ఒక చిన్న పాప, ఆ పాప జగన్ని చూడాలనుకుంది. ఎందుకు అంటే వాళ్ళ ఇంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు అనుకుంటా, వాళ్ళ మేనమామ వీరాభిమాని అనుకుంటా, గతం నుంచి వైసీపీలో ఉన్నట్టున్నాడు, ఈ అమ్మాయికి కూడా అది అంటించినట్టున్నాడు. అందుకనే జగన్ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేసినప్పుడు ఆ తొక్కిసలాట్లో వల్ల కాకపోతే అమ్మాయి ఏడ్ చేయడం, అది చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి బయటికి రావటం, వచ్చి అమ్మాయిని దగ్గర తీసుకోవడం, అమ్మాయి విపరీతమైన ప్రేమ చూపించింది. మహానటి ఇట్లాంటి టైటిల్స్ ఇచ్చేసాం. ఇప్పుడు ఆ వయసులో అమ్మాయితో ఆ నటించేటటువంటి సీన్ ఉంటుందా? అందులో ఆ తర్వాత అమ్మాయి మాట్లాడింది తప్పు, అమ్మ ఒడి గురించి ఇట్లాంటివి మాట్లాడించడం తప్పు. ఇక్కడ వినబడుతున్నటువంటి వీళ్ళందరూ తెలుగుదేశం వాళ్ళు ట్రోల్ చేస్తున్నామో, అమ్మాయి ఢిల్లీ పబ్లిక్ స్కూలు, అమ్మాయి తండ్రి సో అండ్ సో ఇది అనేది. అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇంకొకళ్ళు లెక్క చెప్తున్నారు, అమ్మాయి రవీంద్ర భారతిలో చదువుతుంది, తల్లిదండ్రులు.